కాంచన, అనన్య ఇద్దరూ కలిసి కాటి కాపరిని దాచిపెట్టిన రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అమ్మి, ఏం చేద్దామని ఇప్పుడు ఆ కాటి కాపరిని అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఏముంది, చిల్లర వాడి మొహాన కొట్టి నోరు మూసుకొని ఉండమని చెప్దాం అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. వినకపోతే అని కాంచన అడుగుతూ ఉంటుంది. వేసేద్దాం, వాడి గొంతుని కోసేసి నిజాన్ని కప్పి పెట్టేద్దాం అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటే కాంచన షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళు, వెళ్ళి డోర్ ఓపెన్ చెయ్యి అని చెప్పి అనన్య అంటుంది. కాంచన వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ కాటి కాపరి కనిపించడు. అమ్మి, ఏంది చేసేది, ఇక్కడ ఆ కాటి కాపరి లేడమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏమైపోయి ఉంటాడు అని చెప్పి అనన్య కాంచన్ను అడుగుతూ ఉంటుంది. నాకేం తెలుసమ్మి అని చెప్పి కాంచన అంటుంది. అప్పుడే శరణ్య రూమ్లోకి వస్తూ, నిజాన్ని ఎన్ని రోజులు దాచిపెట్టగలవక్కా? మహా అయితే నిజం బయటపడి నీ పాపం పండే వరకే కదా అని చెప్పి శరణ్య అనన్యను అంటూ ఉంటుంది. ఇక అనన్య షాకింగ్గా చూస్తూ శరణ్య అని అంటూ ఉంటే, ఏంటక్కా ఎక్కడైతే నిజం దాచాలని ప్రయత్నం చేశావో అక్కడే అడ్డంగా దొరికిపోయానని భయపడిపోతున్నావా అని చెప్పి శరణ్య నిలదీస్తూ ఉంటుంది. శరణ్య అని అనన్య అంటూ ఉంటే ఇక శరణ్య అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటే, ఏయ్ శరణ్య అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఏయ్ అనన్య, ఇంకా ఎన్ని రోజులే నిజాన్ని దాచిపెట్టేది? ఇంకా ఎన్ని రోజులే మంచిదానివని ముసుగు వేసుకొని తిరిగేది? తీసేయ్ ఆ ముసుగుని. నెల తప్పానని మోసం చేసి ఈ ఇంటిని కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తావా? నువ్వు చేసే దుర్మార్గాలన్నీ తెలిసి కూడా కడుపు అని చెప్తే అక్కవు కదా అని జాలిపడ్డాను నేను. కానీ పాముకి పాలు పోసి పెంచినా అది విషమే కక్కుతుందన్న చిన్న లాజిక్ని నేను మర్చిపోయాను. అది ఇప్పుడు నేను తెలుసుకున్నాను. ఇక నిన్ను వదిలిపెట్టను. ఆ రోజు షమీర కాలు జారి కొండ మీద నుంచి పడిపోతే నేనే షమీరను కొండ మీద నుంచి తోసేసినట్టు వీడియో క్రియేట్ చేశావు. అదే వీడియోని అడ్డు పెట్టుకుని నన్ను నా భర్తని విడదీయాలని చూశావు. కానీ నీ కోరిక, నీ కల ఎప్పటికీ నెరవేరదు. ఇప్పటికీ కూడా నెరవేరలేదు, ఎప్పటికీ కూడా నెరవేరదు. గుర్తుంచుకో. కోడలిగా అడుగుపెట్టిన ఈ ఇంట్లోనే పని మనిషిగా పనిచేస్తున్నావంటే అది నీ జాతకం కాదు, నీ పాపానికి పరిహారం. ఈ పాపాన్ని మంచితనంతో కడిగేసి పరిహారం చేసుకో, అప్పుడైనా మంచి జీవితం ఉంటుంది. లేదు ఇలానే ఉంటాను, కుటుంబాన్ని చీల్చేస్తాను, ముక్కలు చేసేస్తాను, నీ బ్రతుకు రోడ్డు పాలు చేస్తాను అన్నావే అనుకో, చర్మాన్ని చీల్చి స్వెటర్ కుట్టేయగలను. శరణ్య అంటే ఆనంద భైరవి గారి కోడలిక్కడ, వేషాలు వేశావంటే తోక కత్తిరించేస్తా అని చెప్పి శరణ్య అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే కాంచన, ఏందమ్మీ అలా విరుచుకుపడ్డది ఆ శరణ్య నీ పైన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అనన్య కాంచన గొంతు పట్టుకొని విరుచుకు పడేది అది కాదు నేను అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.